నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముంగట జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టులో ఊహించని షాక్ ఎదురైందంటే తాజా పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటా పరిణామాలు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది అని చూస్తే, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినాటి నుంచి కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, అందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక, సొంత ఛానల్ అయినటువంటి ఆ సాక్షి మీడియాకి ఏ విధంగా ప్రజాధనాన్ని దోచిపెడతా ఉన్నారు అనేటువంటి అంశాలు చాలా సందర్భాల్లో మనం చూసాం. ప్రతిపక్షాలు కూడా అనేక సందర్భాల్లో విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశం పైన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని తన సొంత పత్రికకి, సొంత ఛానల్కి దోచి పెడతా ఉన్నారు, అంటే లూటీ చేస్తూ ఉన్నారు, లూటీ చేసి దాన్ని వాటికి దోచి పెడుతున్నారు అంటూ ఒక ప్రజా ప్రయోజన వాద్యం అంటే పిల్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాఖలైంది. దానిపైన ఈ రోజున విచారణ అయితే జరిగినటువంటి పరిస్థితి. విచారణలో భాగంగా ఈ రోజున ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డికి ఒక చంపపెట్టుగాను, ఒక ఎదురు దెబ్బ తగిలినట్లుగా అయితే ఈ రోజున ప్రతిపక్షాలు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే గడిచిన 5 ఏళ్లలో ఏ విధంగా తన సొంత ఛానల్ లేదా తన సొంత పత్రిక జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు దోచిపెట్టారు అనేటువంటిది కూడా అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. కానీ ప్రధానంగా ఈ పిల్ దాఖలు చేసినటువంటి క్రమంలో మాత్రం దానికి సంబంధించి ఒక స్పష్టత కూడా వచ్చినటువంటి పరిస్థితి. దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్కి దోచిపెట్టారు. ఏ విధంగా అంటే ప్రకటనలు అనేటువంటిది ఏ విధంగా ఇస్తారు? ప్రధానంగా చూసుకుంటే న్యూస్ పేపర్లకు సంబంధించి ఆర్ఎన్ఐ ఏదైతే ఉంటుందో ఆర్ఎన్ఐ గైడ్ లైన్స్ ప్రకారంగా చూస్తే ఏ న్యూస్ పేపర్లకు కానీ, పత్రికలకు కానీ, లేదంటే ఛానల్స్కి కానీ యాడ్స్ ఇచ్చేటప్పుడు వాటి వాటి సర్క్యులేషన్ అనేటువంటిది బేస్ చేసుకుంటారు. అంటే ఆ పేపర్కి ఏ మేరకు ఒక రాష్ట్రంలో చూసుకుంటే ఏ మేరకు అక్కడ వాటిది సర్క్యులేషన్ ఉంది, అంటే ఏ మేరకు కొనుగోలు జరుగుతూ ఉంది, ఎంతమంది కొనుగోలు చేస్తున్నారు, ఆ కొనుగోలు చేసి ఎంతమంది ఆ పత్రికను చదువుతారు అనేటువంటిది సర్క్యులేషన్గా చూస్తూ ఉంటాం. ఆ సర్క్యులేషన్ ఆధారంగా మొదటి స్థానంలో ఉన్నటువంటి పత్రికలకి ఒక గ్రేడ్ అంటే ఏ గ్రేడ్ గాను, అలాగే రెండో స్థానంలో ఉండేటువంటి వాటికి బి గ్రేడ్గా, మూడో స్థానంలో ఉండేటువంటి వాటికి సి గ్రేడ్గా, అలాగే చిన్న పత్రికలు అని చెప్పేసి అని కూడా చెప్తూ ఉంటాం. ఏవైతే కేవలం ఒక జిల్లాకో ఒక ప్రాంతానికో పరిమితమైనటువంటి వాటిని అక్కడ స్థానికంగా ఉన్నవి చిన్న పత్రికలుగా కూడా వాటిని అభివర్ణిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ప్రభుత్వాల నుంచి ప్రకటనలు ఆ పత్రికలకు కానీ ఆ ఛానల్స్కి కానీ ప్రకటనలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ గ్రేడింగ్ ఆధారంగా ఆ పత్రికలకి యాడ్స్ ఇస్తారు. ఉదాహరణకు చూస్తే ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో ఈనాడు పేపర్ దానికి ఉన్నటువంటి సర్క్యులేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చాలామంది ఇవాల్టికి కూడా ఈటీవీలో రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి వార్తల్ని ఏ విధంగా అయితే కనుక ఫాలో అవుతారో ప్రతిరోజు పొద్దుట ఈనాడు పత్రికను చదవడం కూడా ఆ విధంగా కొంతమందికి అదొక అలవాటుగాను, ఆ పేపర్లో వచ్చేటువంటి వార్తల పట్ల వాళ్ళు చూపించేటువంటి ఆసక్తి అలా ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువగా వాటి సర్క్యులేషన్ ఉంటుంది. ఆ క్రమంలోనే చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఉంది, ఇది వరకు చూసుకున్నట్లయితే వార్త ఉండేది, అలాగే ఆంధ్రభూమి, ఈ రకమైనటువంటి పత్రికలు అనేక పత్రికలు ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టినటువంటి ఒక అవినీతి పత్రిక, అవినీతి ఛానల్ ఒకటి ఉంది, ఆ సాక్షి ఛానల్, ఆ సాక్షి పత్రిక. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో చేసింది ఏమిటి అంటే ఆ సాక్షి పత్రిక సర్క్యులేషన్ పెంచుకోవడానికి ఎన్నో కుట్రలు చేసుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కారణం ఏమిటి అంటే ఈ రోజున ఈనాడు పైన, ముఖ్యంగా ఆ ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారి పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం కదా. ఎంత కక్షపూరితంగా తప్పుడు కేసులు పెట్టి ఏదో ఒక రకంగా ఆ పేపర్ని, ఆ పత్రికని కానీ, ఆ ఛానల్ని కానీ, లేదంటే కనుక రామోజీరావు గారిని టార్గెట్ చేసి ఏ విధంగా చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. అదే క్రమంలో వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలి. ఎందుకు అంటే ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తప్పిదాలన్నింటినీ కూడా ఆ పత్రిక కానీ ఆ ఛానల్ వేదికగా వాళ్ళు బయట పెడతా ఉన్నారు. సో ఆ పత్రిక ఉన్నటువంటి సర్క్యులేషన్ పడేయాలి. అలాగే తన పత్రిక, తన సొంత పత్రిక కానీ తన సొంత ఛానల్ ఏదైతే ఉందో వాటి సర్క్యులేషన్ పెంచుకోవాలి అని అనేక కుట్రలు చేశాడు. ఈ క్రమంలోనే ఏం చేశాడు, దాదాపు 2,50,000 మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళందరి చేత కూడా వాళ్ళందరికీ నెలకి 200 రూపాయలు ప్రభుత్వ ధనాన్ని, అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి ధనాన్ని వాళ్ళకిస్తూ వాళ్ళ చేత ఖచ్చితంగా సాక్షి పేపర్ కొనాలి అని ఏకంగా ఒక జీవో ఇచ్చాడు. ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము కూడా, అంటే ఏ ముఖ్యమంత్రి కూడా తనకున్నటువంటి సొంత పేపర్ని వాటిని ప్రమోట్ చేసుకోవడానికి దానికి ప్రజాధనాన్ని ఈ విధంగా తగలేస్తూ వాటి ద్వారా ఆ డబ్బులు పెట్టి ఖచ్చితంగా తన పత్రికలు కొనిపించడం అనేటువంటిది ఎక్కడా చూడలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మాత్రమే అది చేసినటువంటి ఘనత అది. అదొక చరిత్రగా కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా 2,50,000 మందితోటి వాలంటీర్లతోటి 200 రూపాయల ప్రజాధనాన్ని ఇచ్చి సాక్షి పత్రిక కొనిపిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే సర్క్యులేషన్ పెరుగుతుంది. అలాగే ఆ కొన్న డబ్బులన్నీ ఎక్కడికి పోతాయి, మళ్ళీ సాక్షి పత్రికే వస్తాయి. ఇదొక దోపిడీ అయితే ఈ రోజున రాష్ట్రంలో చూసుకుంటే ప్రతి ఒక్క మండలం, ఒక మండలానికి వచ్చేటప్పటికి ప్రభుత్వ కార్యాలయాలు 66 ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి. ఒక మండలానికి అన్నుంటే జిల్లాకు వచ్చేటప్పటికి 900 ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి. అలాగే ఒక జిల్లా కలెక్టరేట్ చూసుకుంటే ఆ కలెక్టరేట్ ప్రాంగణంలోనే 56 ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి కార్యాలయాలు ఉంటాయి. ఇవి కాకుండా పోలీస్ స్టేషన్లు, గ్రంథాలయాలు, ఇంకా చిన్న చితక ఇతరితర సంబంధించినటువంటి ఏవైతే కార్యాలయాలు ఉంటాయో వాటన్నిటిలో కూడా ఖచ్చితంగా సాక్షి పత్రికని కొనాలి అంటూ అధికారుల చేత, ఉన్నతాధికారుల చేత ఒత్తిళ్లు తెప్పించి వాళ్ళ చేత బలవంతంగా పత్రికలు కొనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ సాక్షి పత్రికకి కొనేదంతా కూడా ఎక్కడికి వెళ్తాయి ఆ డబ్బులన్నీ? ఎక్కడి నుంచి ఎవరు కడుతున్నటువంటి డబ్బులు? ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగులు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ వాళ్ళ జేబులో డబ్బులు కట్టరు కదా. వాళ్ళకి మిస్లీనియన్స్ అని చెప్పేసి అని ఏదైతే రోజువారీ ఖర్చుల కింద మనం చెప్పుకుంటే పాకెట్ మనీ, పెటీ మనీ ఏదైతే ఉంటుందో అలాంటివి ఉంటాయి. ఆ మిస్లీనియస్లో అది కూడా ప్రజాధనమే, ప్రజల పన్నుల రూపంలో కట్టిందే. ప్రభుత్వ కార్యాలయాల్లో టీ కాఫీ ఖర్చులకి, పేపర్లు కొనడానికి వీటికి ప్రభుత్వమే వెచ్చిస్తూ ఉంటుంది. అందులోంచి ఆ డబ్బులు కూడా సాక్షి పత్రిక కొనాలి. వాటి ద్వారా కూడా ఆ దోపిడీని తీసుకొచ్చి సాక్షి పత్రికకి ఇచ్చుకోవాలి. ఇవన్నీ పక్కకు పెడితే ఈ రోజున ప్రతి ఒక్క బటన్ నొక్కుడు కార్యక్రమం అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఉదాహరణకి అమ్మ ఒడి తీసుకుందాం. ఆ అమ్మ ఒడి డబ్బులు ఒక్కసారి ఆ బటన్ నొక్కడం ఒక్కసారి నొక్కరు, సంవత్సరంలో 4 సార్లు ఆ బటన్ నొక్కుతారు. ఒక్కొక్క పథకానికి కూడా ఆ నవరత్నాల్లో ఉన్నటువంటి పథకాలన్నిటికీ కూడా ఒక్కో పథకానికి 4 సార్లు బటన్ నొక్కుడు కార్యక్రమాలు అని చెప్పేసి అని ఆ పథకాలకి బటన్ నొక్కే కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రకటనలు కూడా సాక్షి పత్రికలో మెయిన్ పేజ్, ఒక మెయిన్ పేజ్లో యాడ్ అయ్యాలి అంటే ఈ రోజున తక్కువలో తక్కువగా సాక్షి పత్రికలో అయితే కనుక 25 లక్షల రూపాయలు. గతంలో చూసుకుంటే ఈనాడు లాంటి వాటికి, ఎందుకంటే ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఫస్ట్ సర్క్యులేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తారు. ఈ రోజున కావాలని చెప్పి ఈ విధంగా ప్రభుత్వ ధనం అంటే ప్రజాధనంతో సాక్షి పత్రికని అధికారుల చేత, వాలంటీర్ల చేత, ఉద్యోగస్తుల చేత కొనిపించి సర్క్యులేషన్ పెంచుకుని ఈ రోజున ఒక్కొక్క పథకం 4 సార్లు బటన్ నొక్కి 4 సార్లు కూడా సాక్షి పత్రికకి యాడ్లు ఇచ్చుకోవడం, ఫ్రంట్ పేజ్ యాడ్లు. ఇవి కాకుండా సాక్షి ఛానల్లో కూడా మళ్ళీ యాడ్లు, వాటికి సపరేట్గా దోచిపెట్టడం. ఈ రకంగా తన పత్రికకి తన ఛానల్కి ప్రకటనల రూపంలో దోచిపెడుతున్నటువంటి సొమ్ము, అలాగే ఈ పత్రికలు కొనిపించడానికి ప్రజాధనాన్ని వాడినటువంటి సొమ్ము, ఇదంతా కలిపితే మొత్తం 4,000 కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి సాక్షి పత్రికకి ప్రజాధనాన్ని దోచిపెట్టాడు. అందుకోసం లూటీ చేస్తున్నాడు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని లూటీ చేసి దోచిపెడతా ఉన్నాడు. ఇదే అంశాన్ని గతంలో ప్రతిపక్షాలు కూడా విమర్శించినాయి. ఈ క్రమంలోనే ఒక న్యాయవాది ఈ రోజున ఒక ప్రజా ప్రయోజనం వాద్యాన్ని ఇస్తే ప్రజా ప్రయోజన వాద్యం ఈ రోజున విచారణకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ రోజున ఆ అంశం పైన విచారణ జరిపి ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఆయన చేపట్టినటువంటి చర్యలు కానీ, ప్రజాధనాన్ని లూటీ చేసి దాన్ని సాక్షి పత్రికకి దోచిపెట్టడం కానీ, వాటిపైన న్యాయస్థానం కూడా పూర్తి స్థాయి వాదనలు విన్న తర్వాత నిబంధనల మేరకే ప్రభుత్వమైనా కూడా వ్యవహరించాల్సినటువంటి తీరు ఉంటుంది. అలాగే ఏవైతే ప్రకటనలు ఇచ్చేటువంటి వాటిలో కూడా ఆ ప్రజా ప్రయోజన వాద్యంలో కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ 4,000 కోట్లు ఇప్పటి వరకు కూడా దోచిపెట్టారో ఆ డబ్బుని కూడా వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి రికవరీ చేయాలి అంటూ కూడా పిటిషనర్ ఈ రోజున పిటిషనర్ తరఫున ఉన్నటువంటి న్యాయవాది వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. అదే సమయంలో దోపిడీకి గురైనందుకు ఎవరెవరైతే అధికారులు సహకరించారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా పిటిషనర్ తరఫున ఉన్నటువంటి న్యాయవాది వాదనలు వినిపించారు. కానీ న్యాయస్థానం దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత ఏవైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి 3 వారాల గడువు ఇచ్చింది, ఈ 3 వారాల గడువులో ఈ పూర్తి జరిగినటువంటి అక్రమాలకు కావచ్చు, అవినీతి కావచ్చు, ఏదైతే ఈ రోజున పిటిషనర్ దాఖలు చేసినటువంటి పిల్ ఏదైతే ఉందో దానిపైన ఒక స్పష్టత ఇవ్వాలి. అదే సమయంలో ఏదైతే ప్రకటనలు ఇస్తా ఉన్నారో అవి కూడా నిబంధనలకు అనుగుణంగా ఇవ్వాలి తప్పితే నిబంధనలను ఉల్లంఘించి ఇప్పుడు వ్యవహరిస్తున్నటువంటి తీరులో మాత్రం కొనసాగించేందుకు వీల్లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏవైతే ఈ రోజున సర్క్యులేషన్ల పేరుతోటి ఒక రాజకీయం చేస్తూ ఈ ప్రజాధనాన్ని దోపిడీ చేస్తూ ఉన్నారో వాటిపైన కూడా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి 3 వారాలు గడువు ఇచ్చి ఈ 3 వారాల్లో వీటికి స్పష్టమైనటువంటి సమాధానం కూడా చెప్పాలి అన్నటువంటి ఆదేశాలు జారీ చేశారు. దీంతో అయితే గనక పూర్తిగా ఏదైతే తన సొంత పత్రిక సొంత ఛానల్కి జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని ఏదైతే దోచి పెడతా ఉన్నాడో ఆ వైనానికి ఒక చెక్ పడింది. ఎన్నికలకి మరి కొద్ది రోజులు ఉండగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తప్పులు కానీ, తడకలు కానీ, అవినీతి అక్రమాలు కానీ ప్రతి ఒక్కటి ఒక్కొక్క అంశంగా బయట పడతా ఉంది. ఈ క్రమంలోనే తాజాగా తన పత్రిక ఈ 5 ఏళ్లలో తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా ప్రజాధనాన్ని దోచిపెట్టాడో అది కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సాక్షిగా బట్టబయలైంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంలో న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక చంపపెట్టుగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.